ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, కుటుంబ జీవనంలో ఉన్న వాళ్ళకి అందరికీ ఉపయోగపడతాయి ఈ సంగతులు. నీ పరిచర్య ఆరంభించినప్పుడు సహజంగా ఎక్కడన్నా చర్చిలో కూటం అంటే శుక్రవారం, బుధవారం, ఆదివారం, కొన్ని చోట్ల శనివారం ఏదో పెట్టుకుంటారు. మన సహవాసంలో అట్టుగా డైలీ ప్రార్థన, డైలీ ఎవ్రీ డే. శాంతినగర్లో ఒకసారి మన్నయ్య వచ్చాడు, మన్నయ్య అప్పుడే లైన్లోకి వస్తున్నారు మా అమ్మ మా అన్నయ్య. వాళ్ళు క్లాసులు ఇస్తుండేవాళ్ళు నాకు. ఎందుకంటే ఉండే ఇల్లే మందిరం అయిపోయింది. పక్కన చిన్నపాటి పాక వేసుకున్నాం, అందులో సామాను పెట్టుకున్నాం. ఇప్పుడు కాస్త తిని బబ్బవాలంటే మందిరమే దిక్కు. నేనేమో 10:30 దాకా కంజర కొడుతున్నా, మరి వాళ్ళకి ప్రశాంతత తేడా ఉంటుంది. అందుకని మా ఆవిడ వచ్చి, మా అన్నయ్య వచ్చి, బాయ్ భక్తి చేయొచ్చు కానీ దేవుణ్ణి విసిగించకూడదు. మరీ విసిగిస్తున్నావు అబ్బాయి నువ్వు దేవుణ్ణి, నువ్వు దేవుణ్ణి విసిగిస్తున్నావు. సరే ఆయన అంటే తట్టుకుంటాడు దేవుడు కాబట్టి, మనుషుల్ని కూడా హింస పెడుతున్నావు నువ్వు. ఇదేం ప్రార్థన అబ్బాయి, ఇదేం కోట, అసలు రోజు ప్రార్థన ఏంది? ఎగుడు కొట్టింది అబ్బాయి, వాంతులు వస్తాయి. మా అమ్మ కూడా అన్నయ్య చెప్పింది కొంచెం ఆలోచించయ్యా, పెద్దోడు చెప్పింది కదా ఆలోచించయ్యా. నిజమే అది కూడా మరి అంతే కదా, ఎప్పుడన్నా ఒక పూట అంటే కాస్త ఘనంగా ఉంటుంది కానీ మా అమ్మ భాషలో రోజు అంటే కొంచెం మరి అది కొంచెం ఇబ్బందిగా అని అసలు రహస్యం మా అమ్మ బయట పెట్టింది. ఏంటి, పొద్దంతా కష్టపడి వచ్చి నువ్వు 11 దాకా అందరికి పడుతుంటే మేము ఎక్కడ పట్టుకునేవయ్యా ప్రశాంతంగా. రెండు టెన్షన్లు, ఒకటి వాడు ప్రార్థన చేస్తున్నాడు మేము చేయకపోతే మాకేమన్నా ఇబ్బంది ఏమో అని వాడు. అలాగని పండుకుంటే నువ్వు ఎప్పుడు సడన్గా లేచి హల్లెలూయా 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 వస్తారో అర్థం కాదు. నిజమండి, ఈ బాధలు తట్టుకోలేక ఈ క్లాసులు ఇటు మొదలుపెట్టారు. నేనేం చేశా, సరే అట్లయితే అప్పటికే అలవరుచున్నా నేను దేవుని కృపలో, వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇక. సరే అట్లయితే మీరే చెప్పండి అన్న, డైలీ వస్తున్నారు కదా, సాయంత్రానికి పిల్లలు వస్తున్నారు కదా ప్రార్థన చేయటం, మీరే చెప్పండి, ఇక ఆగండి, ఆదివారం శుక్రవారం అని చెప్పండి అని మీరే చెప్పండి అన్నాను. ఇద్దరు నాయకులు చూశారు, మేం చెప్తే అప్పుడు నువ్వు భక్తుడు అని మేమే భక్తి.
పిచ్చ కామెడీ అప్పుడు అసలు. దేవునికి స్తోత్రం. అప్పుడు నువ్వేం భక్తుడు, మేమేం భక్తిహీనులమా? చెబితే చెప్పు, లేకపోతే లేదా. సరే వాళ్ళ ముందే, అమ్మాయి రేపటి నుంచి డైలీ రావాకండి, సాయంత్రం వేళ రావాకండి, ఇళ్లలో చేసుకోండి, ఆదివారం శుక్రవారం రండి, శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉంటుంది, ఆదివారం ఆరాధన ఉంటుంది, రండి అన్న. వాళ్ళకి ఏం అర్థం కాల. డైలీ ప్రార్థన పెట్టి డైలీ అందరినీ ప్రార్థనలో నడిపిస్తాడు అన్నయ్య, ఏంటి ఇక నుంచి ఇటు రాండి అంటున్నాడు ఏంది, ఇక నుంచి వారానికి ఒక్కసారి ఆదివారపు ఆరాధన, శుక్రవారం ఉపవాస ప్రార్థన అన్నాడు ఏందని వాళ్ళు ఒకరు ఒకరు చూసుకొని వీళ్ళకి వెళ్ళి చూశారు. డౌట్ వచ్చింది, ఏదో చెప్పారు వీళ్ళని. సరే వెళ్ళారు ఆ పూటకి. వెళ్ళి మరుసటి రోజు ఒక్క రోజు ఆగారు వాళ్ళు. ఒక్క రోజు ఆగి ఆ రెండో రోజు వచ్చి కూర్చొని మందిరం బయట నిలబడ్డారు మొత్తం. ఏందమ్మా అన్న. అప్పటికి మా వాళ్ళు కూడా వింటున్నారు లోపల ఉండి, మీరు లోపలికి రావద్దంటే ఈ మెల్ల మీద కూర్చొనైనా మేము ప్రార్థన చేస్తాం, కానీ మమ్మల్ని రావద్దు అని మాత్రం అనొద్దన్నా అని ఏడ్చారు. ఏడిస్తే నేను మౌనంగా ఉండి ఏంది అన్న, లోపల వాళ్ళకి వినపడాలి కదా. ఈ బహుశా మా అన్నయ్య అనుకుని ఉంటాడు, వాళ్ళు ఎందుకు అవుతారు అట్లా తయారు చేశాడు అబ్బాయి. దేవునికి స్తోత్రం. అలవరచబడ్డారు. ఆమేన్. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆగల. శాంతినగర్లో ఇప్పటికీ ప్రార్థన జరుగుతూనే ఉంది. ఇక్కడ కూడా డైలీ ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. అప్పుడే అర్థమైపోయింది నాకు, ఒక పెద్ద పనికి దేవుడు ద్వారాలు తెరిచాడు, నాంది పలికాడు. ఆ పెద్ద పని నెరవేరాలంటే కొంతమందికి ప్రత్యేకమైన భారం ఇస్తాడు, ఐక్యతనిస్తాడు. అది ఇక్కడ నేను చూస్తున్నాను. దీని ఫలం ఒక గొప్ప ఉజ్జీవం చూడబోతున్నాను నేను అనుకున్నాను. ఈరోజు అది జరిగిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎన్నో ఆటుపోట్లు వచ్చిన అన్నిటినీ తాళుకొని ఒక బలమైన పని జరగడానికి ఈరోజు చూస్తూ ఉంటే ఆ రోజులు గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటాను నేను. అలవర్చబడాలి. నేను మోకాళ్ళు వేసాను, నా భార్య మోకాళ్ళు వేసింది, నా బిడ్డలు వచ్చి మోకాళ్ళు వేశారు. పరిచర్య భారాన్ని బట్టి నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నాను, ఆమె కూడా ఆమెకున్న భారాన్ని బట్టి ఆమె ప్రయాసపడుతూ ఉంది. కానీ నా బిడ్డలు మాత్రం అలవాటు అయింది, మానుకోలేదు, చేస్తానే ఉన్నారు. ఇది దైవజనులకు మాదిరి కోసం చెప్తున్నాను నేను. నువ్వు మోకాళ్ళు వేయకుండా బిడ్డలు ఎట్లా మోకాళ్ళు వేస్తారు? నీ హృదయంలో ఆత్మల కొరకైన భారం వ్యక్తపరచకుండా నీ పిల్లల్లో ఆ భారం ఎలా వచ్చింది? ఓ తల్లి, ఆత్మీయ తల్లి, నువ్వు మోకాళ్ళు నీ గోజాడకుండా నీ పిల్లల్లో ఆ ఫలం ఎలా చూస్తావు నువ్వు? వాళ్ళని అలవర్చాలంటే ముందు నువ్వు దిగాలి రంగంలోకి.
నువ్వు మోకాళ్ళు నీ కన్నీళ్లు విడిస్తే నీ పిల్లలు అలవాటు అవుతారు మోకాళ్ళ ప్రార్థనకి, కలిసి ప్రార్థించడానికి. ఆత్మల భారంతో నువ్వు మూలిగితే నిన్ను బట్టి నీ బిడ్డలు కూడా అలవర్చబడతారు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు చాలామంది బిడ్డలు అలవర్చబడ్డారు పరిచర్యకి. ఇక్కడున్న మీరు కూడా అలవర్చబడాలని చెప్తున్నాను నేను, మీకు చెప్తున్నాను. సేవకులకు కూడా మీ బిడ్డలను అలా అలవర్చుకోండి, రాకడకు సిద్ధపరచండి అని చెప్తున్నాను నేను. కుటుంబాలు కట్టబడతాయి, సంఘాలు కట్టబడతాయి, సమాజాలు కట్టబడతాయి, పట్టణాలు పట్టబడతాయి, రాష్ట్రాలు, దేశాలు ఒక నూతనమైనటువంటి జీవన విధానంలోకి, ఒక నూతన జీవంలోనికి ప్రవేశిస్తాయి. ఆ కార్యం దేవుడు జరిగిస్తాడు. జరిగించాలంటే దేవుని పరిశుద్ధులందరూ కూడా ఏదో నామకార్థ క్రమంలో కాకుండా దేవుని కొరకై అలవరచబడినటువంటి యోధులుగా తయారు కావాలి.